Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. రోజులు గడిచే కొద్దీ అప్డేట్ అనే పేరుతో పాతవైన హెల్దీ ఫుడ్ ఐటమ్స్ని పక్కన పెట్టేస్తున్నాము. సో ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు మన ఎముకల్ని ఉక్కులాగా మార్చే ఆవిరి కుడుముని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు పొట్టు ఉన్న మినపప్పుని వేసుకోండి. అమ్మమ్మల కాలంలో ఇలా పొట్టు ఉన్న పప్పుని మాత్రమే వాడేవారనమాట. పొట్టు లేని మినపగుళ్ళ కంటే కూడా ఇవి చాలా చాలా మంచిది. ఇందులో నీళ్ళని పోసుకొని ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెని తీసుకొని అందులోకి ఒకటి బై మూడో వంతు గ్లాసు వరకు బియ్యాన్ని వేసుకోండి. ఇలా బియ్యాన్ని వేసుకోవడం వలన ఆవిరి కుడుము తినేటప్పుడు నోటికి చుట్టుకుపోకుండా ఉంటుందన్నమాట. బియ్యంలో కూడా నీళ్ళను పోసుకొని ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత చూస్తే మనకి మినప్పప్పు చూసారా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే మనకి పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఈ విధంగా మినప్పప్పుని క్లీన్ చేసుకోవాలి. మీరు ఒకవేళ పొట్టు లేని మినపగుళ్ళు వాడుకోవాలనుకుంటే మినపగుళ్ళు అలాగే బియ్యాన్ని రెండింటిని కలిపేసి ఒక మూడు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పొట్టు మినపప్పుని నానబెట్టుకునే వాళ్ళైతే పొట్టు మొత్తాన్ని తీసేయకుండా ఇలా కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా సరే పొట్టును ఉంచుకోండి. ఇలా కొద్దిగా పొట్టును ఉంచుకొని చేయడం వలన ఆవిరి కుడుము చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మరీ ఎక్కువగా పొట్టును ఉంచుకోవద్దు. మరీ ఎక్కువగా పొట్టును ఉంచుకున్నారంటే మనకు కొంచెం ఈ ఆవిరి కుడుము అనేది చేదొచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఇలా కొద్దిగా మాత్రమే పొట్టును ఉంచుకోండి. మనం నానబెట్టుకున్న బియ్యం కూడా చూసారా చక్కగా నానిపోయాయి. వీటిని కూడా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఈ బియ్యాన్ని కూడా మినప్పప్పులో వేసుకొని ఈ రెండింటిని కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మినప్పప్పుని బియ్యాన్ని వేసుకోండి. వేసుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని అలాగే చాలా అంటే చాలా తక్కువగా నీళ్ళను పోసుకొని పిండిని గట్టిగా అలాగే కొద్దిగా లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన తినేటప్పుడు మనకి అచ్చం రవ్వతో చేసిన ఇడ్లీ తింటున్నట్లే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో గ్రైండ్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా గట్టిగానే ఉండాలి. ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండిని ఇంతకన్నా గట్టిగా కానీ లూజ్గా కానీ గ్రైండ్ చేసుకోవద్దు. గట్టిగా గ్రైండ్ చేసుకున్నారంటే మనం చేసుకోబోయే ఆవిరి కుడుము అనేది చాలా గట్టిగా వస్తుందన్నమాట. సాఫ్ట్గా స్పాంజీలాగా రావు. అలాగే మరీ లూజ్గా గ్రైండ్ చేసుకున్నారంటే ఆవిరి కుడుము అనేది సరిగా పొంగదనమాట. కాబట్టి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకుంటాం కదా, సేమ్ ఆ విధంగానే రెడీ చేసుకోవాలి. ఈ పిండిని రెడీ చేసిన తర్వాత అప్పటికప్పుడే మనం ఆవిరి కుడుములను ప్రిపేర్ చేసేసుకోవాలి. అంటే ఈ పిండిని పొలయబెట్టకూడదు అనమాట. ఇప్పుడు ఈ ఆవిరి కుడుముల్ని ఉడికించుకోవడానికి ప్రత్యేకంగా ఇలా ఒక పాత్ర ఉంటుందన్నమాట. ఈ పాత్రలో ఒకటిన్నర గ్లాసుల వరకు నీళ్ళను పోసుకొని ఈ పాత్రను స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఈ నీళ్ళను మరిగించుకోండి. తర్వాత ఆవిరి కుడుముల ప్లేట్ని తీసుకొని అందులోకి ఒక కాటన్ క్లాత్ని నీళ్ళతో తడిపేసి ఆ నీళ్ళన్నీ కూడా గట్టిగా పిండేసి ఈ ప్లేట్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేట్ మీద కాటన్ క్లాత్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా మనం నార్మల్గా ఇడ్లీ ఎలా అయితే పెట్టుకుంటామో ఆ విధంగా ఇలోకి మనం ప్రిపేర్ చేసిన పిండిని పెట్టుకోండి. మీ దగ్గర ఇలా ఆవిరి కుడుము పాత్ర లేకపోతే నార్మల్గా మీరు ఇడ్లీ వండుకునే ఇడ్లీ పాత్రలో ప్లేట్లు ఉంటాయి కదా, అలా ఆ విధంగా ఇడ్లీ లాగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండిని పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని పిండి పైన ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో ప్లేట్లో కూడా పెట్టేసుకొని మనం ఆల్రెడీ నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, ఆ నీళ్ళలో ఈ ప్లేట్లను పెట్టేసుకోండి. పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా. మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని ఒకసారి వేలుతో ఇలా ప్రెస్ చేసి చూసారంటే మీ వేలికి ఏమీ అంటుకోలేదు అంటే మనకి ఆవిరి కుడుము చక్కగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాత్రను పక్కన పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా ఈ ఆవిరి కుడుముల ప్లేట్ని పక్కన పెట్టుకొని ప్లేటుని ఇంకొక ప్లేట్లోకి ఇలా రివర్స్లో వేసేసుకోండి. ఇలా రివర్స్లో వేసేసుకుంటే మనకి ఈజీగా ఈ ఆవిరి కుడుము క్లాత్తో సహా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ మీద కొద్దిగా నీళ్ళని చిలకరించుకోండి. ఇలా నీళ్ళని చిలకరించుకొని మనం ఆవిరి కుడుమును తీసామంటే ఇది చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారా, క్లాత్కి ఏమీ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా రెండో ప్లేట్లో ఉన్న ఆవిరి కుడుమును కూడా నీళ్ళని చిలకరించుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఆవిరి కుడుములు తీసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఈ విధంగా నెయ్యిని రాసుకొని ధనియాల కారంతో కానీ లేదంటే ఉల్లి వెల్లుల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే అమృతంలాగా ఉంటుంది. మీకు ధనియాల కారం రెసిపీ కానీ లేదంటే ఉల్లి వెల్లుల్లి కారం రెసిపీ కానీ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక ముక్కను తుంచి చూపిస్తున్నాను చూసారా, లోపల గుల్ల గుల్లగా స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఆరోగ్యకరమైన ఆవిరి కుడుము రెసిపీని వారంలో కనీసం ఒక్కసారైనా సరే ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా చాలా హెల్తీ. ఈ ఎదిగే పిల్లలకు కానీ లేదంటే సన్నగా బక్కపీలుగా ఉంటారు కదా, ఆ పిల్లలకు కానీ చాలా చాలా మంచిది. అలాగే పెద్దవాళ్ళకి ఎముకల బలానికి కూడా చాలా చాలా మంచిది. సో తప్పకుండా వారంలో ఒక్కసారైనా సరే ఇలా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే థౌజండ్ పర్సెంట్ హెల్దీ కూడా. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని yummy tasty and simple recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.